చంద్రన్న వచ్చాడు, పెన్షన్లు పెంచాడు. వృద్ధులు, వితంతు, ఒంటరి మహిళలకు పెన్షన్ మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలకు పెంపు. ట్రాన్స్జెండర్లు, గీతా కార్మికులు, మత్స్యకార వర్గాలకు పెన్షన్ మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంపు. ఏప్రిల్, మే, జూన్ నెలల పెన్షన్లపై అదనంగా వెయ్యి రూపాయల చొప్పున కలిపి ఏడు వేల రూపాయలు అందజేత. దివ్యాంగుల పెన్షన్ మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలకు పెంపు. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పెన్షన్ ఐదు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలకు పెంపు. కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేయించుకున్న వారికి పెన్షన్ ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలకు పెంపు. రాష్ట్రంలో జూలై ఒకటిన పెన్షన్ల పండుగ.
రోజు
మీరేం చేస్తారు?
కూలి పని సార్.
ఆ ట్యాంక్ ఉంది, మందు పడితే కలుపు మందు.
మందు పట్టే ట్యాంకులు రైతులకి మందులు.
సార్ కొంచెం మాకు తెలియదు సార్ అక్కడ తిరగాలని అని చెప్పి. మరి మాకు మా ఆయన చ- చూస్తే మా ఆయన చచ్చిపోయాడు కదా సార్, అందుకని మా నాన్న ఉన్నాడు.
నా దగ్గర బతుకుతుందయ్యా. ఇక పిల్ల చూస్తే పిల్ల కూడా వెనకమాల.
మీరు కంప్లీట్ చేయండి.
అమ్మ ఇటు తిరుగు.
అమ్మ ఈ సైడ్.
డిస్టెన్స్ ఎక్కువ ఉంది సార్, వైర్లెస్.
పడిందా?
ప్రతిష్టాత్మకంగా తెలుగుదేశం పార్టీ తీసుకున్న పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణంలో ఈరోజు జరుపుకునే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ టైంలో చాలా క్లియర్గా నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పడం ఒక ఎత్తు అయితే, ఏదైతే ఏప్రిల్ నుంచి కూడా ఏరియర్స్ మాకు ఆ రోజు నుంచి కూడా, అంటే అధికారంలో లేకపోయినప్పటికీ కూడా అధికారంలోకి వస్తామన్న ఒకే ఒక్క నమ్మకంతో ఆ రోజే ఏప్రిల్ నుంచే మేమందరం కూడా ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఏప్రిల్, మే, జూన్ నెల మూడు వేల రూపాయలు ప్లస్ ఈరోజు నాలుగు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఈరోజు ప్రతి ఒక్క అవ్వాతాతకి పింఛన్దారులందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు ఇది చాలా శుభపరిణామం. ఎందుకంటే పర్టికులర్గా దీన్ని మీరు అనుకోవచ్చు పెన్షన్ విధానం ఎప్పటి నుంచో ఉంది కదా దీనికి, ఎందుకంటే లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. బట్ ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో యాజ్ టీజ్గా అనుకున్న అనుకున్నట్టుగానే జూలై నెల నుంచి ఏడు వేల రూపాయల పెన్షన్ ఏదైతే ఉందో జూలై నెల ఏడు వేల రూపాయల పెన్షన్, తర్వాత నెల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇంటింటికి వెళ్ళి సచివాలయ సిబ్బంది, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది.